టాపిక్లోకి వెళ్ళే ముందు మా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఈ వీడియోలో ఏం చూస్తామంటే టాప్ టెన్ బూస్ బాంబ్స్ తెచ్చే ఓపెనర్ ప్లేయర్స్ చూద్దాం. పదో ప్లేస్లో లక్నో సూపర్ జెయింట్స్ ఓపెనర్స్గా Aiden Markram and Mitchell Marsh. అయితే ఎల్ఎస్జీ తరపున ఇద్దరు కొత్తగా వచ్చిన ఓపెనర్ ప్లేయర్సే. అయితే మిచెల్ మార్ష్ డీసీ తరపున ఫస్ట్ డౌన్లో వచ్చి నాలుగు మ్యాచ్లు ఆడి నూట అరవై స్ట్రైక్ రేటుతో అరవై ఒక్క పరుగులు చేశాడు. అలాగే ఎయిడెన్ మార్క్రమ్ కూడా ఎస్ఆర్హెచ్ తరపున ఫస్ట్ డౌన్లో ఆడి పదకొండు మ్యాచ్లు ఆడి నూట ఇరవై నాలుగు స్ట్రైక్ రేటుతో రెండు వందల ఇరవై రన్స్ చేశాడు. అయితే ఎల్ఎస్జికి డిసడ్వాంటేజ్ ఏంటంటే ఇద్దరు ఫస్ట్ డౌన్లో వచ్చిన ప్లేయర్సే. అయితే ఇప్పుడు ఓపెనర్ ప్లేయర్స్గా ఎల్ఎస్జి తరపున ఆడుతున్నారు. చూద్దాం ఐపీఎల్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్లో నిలబడగలరో లేదో. తొమ్మిదో ప్లేస్లో కోల్కతా నైట్ రైడర్స్ ఓపెనర్స్ ప్లేయర్స్గా Quinton de Kock and Sunil Narine. అయితే కేకేఆర్కి ఎప్పుడూ ఒక చింత ఉండిపోద్ది ఓపెనర్ ప్లేయర్స్ దగ్గర, ఎప్పుడూ మారుస్తూనే ఉంటారు. అయితే ఈసారి కొత్తగా క్వింటన్ డికాక్ని తెచ్చారు ఎల్ఎస్జి తరపున. అతను రెండు వేల ఇరవై నాలుగులో పదకొండు మ్యాచ్లు ఆడి రెండు వందల యాభై రన్సే చేసి నూట ముప్పై నాలుగు స్ట్రైక్ రేట్తో ఉన్నాడు. అయితే సునీల్ నరైన్ పద్నాలుగు మ్యాచ్లు ఆడి నాలుగు వందల ఎనభై ఎనిమిది రన్స్తో నూట ఎనభై స్ట్రైక్ రేట్తో అతను రెండు వేల ఇరవై నాలుగులో విధ్వంసం చూపించాడు కేకేఆర్. ఎనిమిదో ప్లేస్లో ఢిల్లీ క్యాపిటల్స్ ఓపెనర్ ప్లేయర్స్గా కేఎల్ రాహుల్, జాక్ ఫ్రాజర్. అయితే ఎల్ఎస్జి కెప్టెన్ కేఎల్ రాహుల్ ఈసారి ఢిల్లీకి తెచ్చుకున్నారు. అయితే ఓపెనర్ ప్లేయర్గా ఆడబోతున్నాడు ఢిల్లీకి. అయితే ఎల్ఎస్జి తరపున కేఎల్ రాహుల్ పద్నాలుగు మ్యాచ్లు ఆడి ఐదు వందల ఇరవై రన్స్ చేసి నూట ముప్పై ఆరు స్ట్రైక్ రేట్తో ఉన్నాడు. అయితే Fraser I P L debut two thousand twenty ఫోర్లో కానీ తొమ్మిది మ్యాచ్లే ఆడి మూడు వందల ముప్పై రన్స్ చేసి రెండు వందల ముప్పై నాలుగు స్ట్రైక్ రేటుతో ఢిల్లీ క్యాపిటల్స్కి రెండు వేల ఇరవై నాలుగులో ఆడాడు. ఢిల్లీ క్యాపిటల్స్కి కొత్త పార్ట్నర్షిప్ ఇది, చూద్దాం ఎలా ఆడగలరు. ఏడో ప్లేస్లో పంజాబ్ కింగ్స్. అయితే ఓపెనర్స్గా Marcus Stoinis, Prabhsimran Singh. Marcus Stoinis L S G తరపున ఫస్ట్ డౌన్లో ఆడేవాడు. ఈసారి పంజాబ్కి ఓపెనర్గా వచ్చాడు. అయితే అతను పద్నాలుగు మ్యాచ్లు ఆడి మూడు వందల ఎనభై ఎనిమిది రన్సే చేసి నూట నలభై ఏడు స్ట్రైక్ రేట్తో ఉన్నాడు. అలాగే ప్రభుసిమ్రన్ సింగ్ రెండు వేల ఇరవై నాలుగులో పద్నాలుగు మ్యాచ్లు ఆడి మూడు వందల ముప్పై నాలుగు రన్స్ చేసి నూట యాభై ఏడు స్ట్రైక్ రేట్తో ఉన్నాడు. చూద్దాం ఈసారి పంజాబ్ కింగ్స్కి ఎలా నిలబడతారో. ఆరో ప్లేస్లో రాజస్థాన్ రాయల్స్ ఓపెనర్ ప్లేయర్స్గా సంజు శాంసన్ అండ్ యశస్వి జైస్వాల్. అయితే ఆర్ఆర్కి లోటు ఏంటంటే జోస్ బట్లర్ వెళ్ళిపోయాడు. అయితే సంజు శాంసన్ ఫస్ట్ డౌన్లో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఆడి పదిహేను మ్యాచ్లు ఆడి ఐదు వందల ముప్పై ఒక రన్స్ చేసి నూట యాభై మూడు స్ట్రైక్ రేట్తో ఉన్నాడు. అలాగే యశస్వి జైస్వాల్ కూడా పదిహేను మ్యాచ్లు ఆడి నాలుగు వందల ముప్పై ఐదు రన్స్ చేసి నూట యాభై ఐదు స్ట్రైక్ రేట్తో ఆడాడు. చూద్దాం ఆర్ఆర్కి సంజు శాంసన్ జోస్ బట్లర్ లోటు తీరుస్తాడో లేదో. ఇదే ప్లేస్లో చెన్నై సూపర్ కింగ్స్ ఓపెనర్ ప్లేయర్స్గా రుతురాజ్ గైక్వాడ్ అండ్ డివైన్ కాన్వే. అయితే వీళ్ళిద్దరు కూడా ఓపెనర్ ప్లేయర్స్గా రెండు వేల ఇరవై మూడులో సిఎస్కే తరఫున ఆడారు. అయితే రుతురాజ్ గైక్వాడ్ రెండు వేల ఇరవై నాలుగులో పద్నాలుగు మ్యాచ్లు మాత్రమే ఆడి ఐదు వందల ఎనభై మూడు రన్స్ చేసి నూట నలభై స్ట్రైక్ రేట్తో నిలబడ్డాడు. అలాగే డివైన్ కాన్వే రెండు వేల ఇరవై మూడులో పదహారు మ్యాచ్లు ఆడి ఆరు వందల డెబ్బై రెండు రన్స్ చేసి నూట ముప్పై తొమ్మిది స్ట్రైక్ రేట్తో ఉన్నారు. అలాగే రెండు వేల ఇరవై మూడులో ఇద్దరు ఎలా సస్టైన్ అయ్యారో ఈ రెండు వేల ఇరవై ఐదులో కూడా అలా అవ్వాలని కోరుకుందాం. నాలుగో ప్లేస్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు. అయితే ఓపెనర్ ప్లేయర్స్గా Phil Salt and Virat Kohli. Phil Salt K K R తరపున పన్నెండు మ్యాచ్లు మాత్రమే ఆడి నాలుగు వందల ముప్పై ఐదు రన్స్ చేసి నూట ఎనభై రెండు స్ట్రైక్ రేట్తో ఉన్నాడు. అలానే విరాట్ కోహ్లీ కూడా పదిహేను మ్యాచ్లు ఆడి ఏడు వందల నలభై ఒక రన్స్ చేసి నూట యాభై నాలుగు స్ట్రైక్ రేట్తో ఉన్నాడు. అయితే వీళ్ళిద్దరూ పార్ట్నర్షిప్ ఎలా ఉండబోతుందో చూద్దాం. మూడో ప్లేస్లో ముంబై ఇండియన్స్. ఓపెనర్ ప్లేయర్స్గా will jacks, Rohit Sharma. కొత్తగా వచ్చిన ఓపెనర్ ప్లేయర్ will jacks. అయితే అతను ఆర్సీబీ తరపున I P L debut two thousand twenty ఫోరే. అయితే ఎనిమిది మ్యాచ్లు ఆడాడు, కానీ రెండు వందల ముప్పై రన్స్ చేసి నూట డెబ్బై ఐదు స్ట్రైక్ రేట్తో ఉన్నాడు. అలాగే రోహిత్ శర్మ కూడా పద్నాలుగు మ్యాచ్లు ఆడి నాలుగు వందల పదిహేడు రన్స్ చేసి నూట యాభై స్ట్రైక్ రేట్తో ఉన్నాడు. అలానే will jacks Ishan Kishan లోటు తీరుస్తాడో లేదో చూద్దాం. వీళ్ళిద్దరు పార్ట్నర్షిప్ గట్టిగా ఉండబోతుంది రెండు వేల ఇరవై ఐదులో. ప్లేస్లో Gujarat Titans strongest opener players Shubman Gill and Jos Buttler. అయితే శుభ్మన్ గిల్ రెండు వేల ఇరవై ఐదులో పన్నెండు మ్యాచ్లు ఆడి నాలుగు వందల ఇరవై ఆరు రన్స్ చేసి నూట నలభై ఏడు స్ట్రైక్ రేట్తో ఉన్నాడు. అలానే జోస్ బట్లర్ కొత్తగా వచ్చిన ఓపెనర్. అయితే అతను పదకొండు మ్యాచ్లు మాత్రమే ఆడి మూడు వందల యాభై తొమ్మిది రన్స్ చేసి నూట నలభై స్ట్రైక్ రేట్తో ఉన్నాడు. అయితే వీళ్ళిద్దరూ చేసే విధ్వంసం ఎలా ఉండబోతుందో రెండు వేల ఇరవై ఐదులో చూస్తారు మీరే. టాప్ వన్లో సన్ రైజర్స్ హైదరాబాద్. అయితే వీళ్ళ openers Travis Head and Abhishek Sharma. వీళ్ళు చేసే విధ్వంసం చూస్తే రెండు వేల ఇరవై నాలుగులో భూకంపమే. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదులో చూద్దాం వీళ్ళ ప్రతాపం ఎలా ఉంటుందో. అయితే ట్రావిస్ హెడ్ రెండు వేల ఇరవై నాలుగులో పదిహేను మ్యాచ్లు ఆడి ఐదు వందల అరవై ఏడు రన్స్ చేసి నూట తొంభై ఒక స్ట్రైక్ రేట్తో ఉన్నాడు. అయితే అభిషేక్ శర్మ పదహారు మ్యాచ్లు ఆడి నాలుగు వందల ఎనభై నాలుగు రన్స్ చేసి రెండు వందల నాలుగు స్ట్రైక్ రేట్తో ఉన్నాడు. అయితే అతనికి అడ్వాంటేజ్ ఏంటంటే Travis Head, Abhishek Sharma first ball నుంచి లాస్ట్ వరకు ఉండగలే ప్రతాపం వీళ్ళకు ఉంది. చూద్దాం వీళ్ళిద్దరు పార్ట్నర్షిప్ ఎలా ఉండబోతుందో రెండు వేల ఇరవై ఐదులో. మీకు మా కంటెంట్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.